అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మీకు చూపించబోయే వీడియో ఏంటంటే, నాది camera ఫీల్డ్ కాబట్టి నా దగ్గర ఉన్న equipment అంతా మీకు ఈరోజు చూపించబోతున్నా. ఈ ఫీల్డ్ నాకు ఇంటర్ నుంచెలే ఇష్టం. నాది డిగ్రీ అయిపోయిన తర్వాత diploma and film technology cinematography course చేసిన. నేను ఇన్స్టిట్యూట్లో ఉన్నప్పుడే కెమెరాతో పాటు drone కూడా నేర్చుకున్నా. మా ఫ్రెండ్స్ అందరికీ ఇప్పుడు ఇన్స్టిట్యూట్లో ఉన్నప్పుడు ఫ్రెండ్స్లో ఒక్కరికే camera ఉండేది. దాని తర్వాత అందరూ కెమెరాలే కొనుక్కున్నారు. నాకెందుకు drone కొనుక్కోవాలనిపించింది. సో ఈ drone ఏంటంటే Mavic 3, DJI Mavic 3 Classic. దీని ప్రైజు 2,25,000. ఈ డిసెంబర్కి 2 years complete అవుతుంది. సో ఈ drone సంబంధించిన ఐటమ్స్ చూపిస్తాయి ఇప్పుడు. ఇది రిమోట్ కంట్రోలరు. సో దానికి ప్రొఫెల్లర్స్, దీనికి 3 సెట్లు వచ్చినాయి. అండ్ దాన్ని charger, adapter and combo batteries 3 వస్తాయి. ఒక్క బ్యాటరీ మనకు వచ్చేసి 30 to 35 minutes వస్తుంది ఒక బ్యాటరీ ఫుల్ ఛార్జింగ్ పెడితే. సో మనం కార్లో వెళ్ళేటప్పుడు ఇదేంటంటే, మనం కార్లో వెళ్ళేటప్పుడు ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఇది ఇచ్చిండు దాంతోపాటుగా. సో మనకు ఇదేంటంటే దాని ఫిల్టర్స్ తీసుకున్నా నేను. బ్యాటరీ ఎట్లా పెట్టడం అనేది ఒకసారి చూపిస్తా. ఇప్పుడు ఈ వింగ్స్ అనేది దీనికి డిఫరెంట్గా ఓపెన్ చేయాలి. ఫస్ట్ ఈ ఫ్రంట్ వింగ్స్ అనేది ఇట్లా ముందుకు ఓపెన్ చేయాలి. దాని తర్వాత ఇట్లా బ్యాక్ అన్న తర్వాత ఇటు స్ట్రైట్గా ఇటు కిందికి అనాలి. చాలామంది తెలియక ఏం చేస్తున్నారంటే దీన్ని ఇది సేమ్ ఇది ఎట్లయితే ఇట్లా ఓపెన్ చేసినామో ఇది కూడా అట్లా ఓపెన్ చేస్తున్నారు. అట్లా ఓపెన్ చేసినప్పుడు ఏమవుతుందంటే మనకి ఇక్కడ ఈ గ్యాప్ వచ్చేస్తుంది, ఈ వింగ్ ఈ లెగ్ అనేది ఇరిగిపోతుంది. సో చాలా జాగ్రత్తగా మనం చూసుకొని దీన్ని సేమ్ మళ్ళీ ఫస్ట్ దీన్ని ఎట్లా ఫోల్డ్ చేయాలంటే దీన్ని ఇట్లా ఫోల్డ్ చేయాలి. దీన్ని కూడా సేమ్ ఇలాగనే అన్న తర్వాత ఈ పైన 2 వింగ్స్ని మళ్ళీ ఇట్లా క్లోజ్ చేయాలి. అది మీకు చూపిస్తున్నా. సో మనకు బ్యాటరీ వచ్చేసి దీని వెనకాల బ్యాటరీ ఇక్కడ పెట్టుకోవాలి మనం. సో ఈ బటన్స్ ఉన్నాయి కదా, ఇవి ఇట్లా ఇట్లా ప్రెస్ చేసి పట్టుకోవాలి. ఇట్లా ప్రెస్ చేసి మనం దీనికి కానీ ఇట్లా మనకు చిన్న సౌండ్ వస్తుంది. అట్లా సౌండ్ వచ్చిందంటే లాక్ అయిపోయినట్టు. అండ్ దీనికి మెమొరీ కార్డు కూడా ఇక్కడే ఉంటుంది, మీకు చూపిస్తా. మెమొరీ కార్డు ఇక్కడ, ఇది మెమొరీ కార్డు పెట్టుకోవచ్చు. సో ఇదేంటంటే సి టైపు, మనం డైరెక్ట్ మెమొరీ కార్డుతో కాకుండా దీనికి సి పోర్ట్తో కూడా మనం డైరెక్ట్ ల్యాప్టాప్కి ఫుటేజ్ అంతా ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు.
దీనికి సెన్సార్లు నాలుగు వైపులు ఉంటాయి. డౌన్వర్డ్ సెన్సార్లు, అప్వర్డ్ సెన్సార్లు, ముందుకు వెనక్కి. ఇప్పుడు ఆర్సీ రిమోట్ కంట్రోలర్ చూపిస్తున్నా. సో మనకు డిస్ప్లే ఇంత పెద్దగా వస్తుంది. దీనికి ఛార్జింగ్ ఒకసారి ఛార్జింగ్ పెడితే ఒక 3 అవర్స్ వరకు మనకు కంటిన్యూస్గా ఛార్జింగ్ ఉంటుంది. సో దీనికి జాయ్స్టిక్స్ దీని వెనకాల ఇచ్చిండు ఇట్లా ఇట్లా పెట్టుకోవడానికి. ఇది ఇలా తీసి జస్ట్ అంతే రైట్కి తిప్పడమే. సో పవర్ బటన్ ఇది. సో ఛార్జింగ్ ఫుల్ ఉంది దాంట్లో. సో ఇది రికార్డింగ్, ఇది ఫోటో తీసుకోవడానికి. ఇది ఇప్పుడు ఛార్జింగ్ ఎట్లా పెట్టాలో చూపిస్తా. ఇది మనకు ఛార్జింగ్ ఇది పోర్టు. సో ఇది చూస్తున్నారు కదా, పిన్స్ ఎటువైపు ఉన్నాయో దాన్ని ఇట్లా ఇట్లా ప్రెస్ చేయాలి. మూడు ఛార్జింగ్ పెట్టచ్చు, కానీ ఒక్కటేసారి మూడు ఛార్జింగ్ అవ్వవు. ఎందుకంటే ఒకటి ఫుల్ అయిన తర్వాతనే ఇంకోటి స్టార్ట్ అవుతుంది ఛార్జింగ్ అవ్వడం. ఒక్క బ్యాటరీ ఛార్జింగ్ ఫుల్ కావాలంటే మనకి 40 మినిట్స్ పడుతుంది. ఎప్పుడైనా కానీ ఛార్జింగ్ పెట్టినప్పుడు అంటే ఇది రెండు పెట్టుకోవచ్చు ఒక్కటేసారి, దీనికి పెట్టుకోవచ్చు అండ్ ఆర్సీకి కూడా పెట్టుకోవచ్చు. దాని ఛార్జర్ ఇది. సో దీనికి సి టైపు వచ్చేసి మనకు ఆర్సీకి కనెక్ట్ చేసుకోవాలి. సో ఇది వచ్చేసి మనం దీనికి ఇక్కడ ఇచ్చిండు. సో దీన్ని కనెక్ట్ చేసుకోవాలన్నట్టు. ఇదండి నా దగ్గర ఉన్న drone equipment. నెక్స్ట్ మన camera. సో camera ఎప్పుడు తీసుకున్నా అంటే drone తీసుకున్నాక 1 ఇయర్కి ఇది camera తీసుకున్నా. నా దగ్గర ఉన్నది Sony M4 camera. And దీంతో పాటుగా నేను ఒక లెన్స్ కూడా అప్పుడే తీసుకున్నా, 24-70 G master lens. So దీని కాస్ట్ వచ్చేసి 1,39,000 పడింది అప్పుడు. సో జీ మాస్టర్ చాలా కాస్టే ఉంటాయి ఎప్పుడైనా. సో ఈ బాడీ వచ్చేసి 1,80,000 పడింది. సో దాంతోపాటుగా ఒక బ్యాటరీ, 2 బ్యాటరీస్ కూడా వచ్చినాయి దానికి. సో దాని ఛార్జరు, కేబుల్. సో ఇది ఏంటంటే ఎండి ఫిల్టరు. ఇది ఏంటంటే ఎక్కువ ఎండ ఉన్నప్పుడు మనం ఎండని కట్ చేసుకోవడం కోసం దీన్ని వాడతాం. H&Y filter. ఇది కూడా చాలా కాస్ట్లీయే. ఇది చాలా బాగుంటుంది. ఇది ఎంత అంటే దీని కాస్ట్ 13,000 పడింది ఇది ఒకటే. సో ఇది దీని మీద నెంబర్ కూడా ఉంటుంది, మనకు అడ్జస్ట్ చేసుకోవచ్చు. 67 mm to 82 mm వరకు మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఎట్లా అంటే ఒకసారి చూపిస్తాను మీకు. దీన్ని ఇట్లా హోల్డ్ చేసి ఇలా పట్టుకొని ఇట్లా వదిలేయాలి. వదిలేస్తే అది ఇక్కడ ఫిక్స్ అయిపోతుంది. ఒకసారి చూపిస్తాను మీకు ఇది ఎట్లా పెట్టడం అనేది. సో మనం ఇట్లా ఇట్లా హోల్డ్ చేసి పట్టుకోవాలి, తిప్పి, అంతే. అది దానికి అట్లా పట్టేసుకుంటుంది అన్నట్టు చూసుకో. సో నెక్స్ట్ కెమెరాకి ఒకసారి కనెక్ట్ చేసి చూపిస్తా. సో ఇక్కడ మనకు వైట్ మార్కింగ్ ఉన్నది కదా, సో ఇక్కడ కూడా సేమ్ అట్లనే ఉంటుంది. ఈ వైట్ మార్కింగ్ దగ్గరనే సేమ్ మనం ఇట్లా పెట్టుకొని ఇట్లా లెఫ్ట్కి తిప్పాలి. అంటే నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది లెఫ్ట్. సో బ్యాటరీ, సో మనకి ఇక్కడ కార్డు స్లాట్ ఉంటుంది. రెండు కార్డులు పెట్టుకోవచ్చు, టఫ్ కార్డు పెట్టుకోవచ్చు, నార్మల్ కార్డు కూడా పెట్టుకోవచ్చు. సో 4K quality వస్తుంది ఇది, 10 bit. దానికి సంబంధించిన కార్డు ఇది. ఇది ఒక్కటే 256 GB card. ఇట్లాంటి రెండు తీసుకున్నాను నేను. ఒకసారి చూసుకోవచ్చు రెండు కార్డులు. మల్టిపుల్గా మనకు షూట్స్ ఉన్నప్పుడు ఇబ్బంది కాకుండా ఉండడం కోసం రెండు తీసుకున్నా. సో ఈ కార్డు ఎట్లా పెట్టాలంటే, సో ఇది ఉంది కదా, ఇది ఫ్రంట్కు ఉండాలి. మనం అన్లాక్ చేసేటప్పుడు, ఓపెన్ చేసేటప్పుడు దీన్ని ఇట్లా అని ఇటు లాగాలి. మళ్ళీ క్లోజ్ చేసేటప్పుడు సింపుల్గా ఇట్లా అంటే అది ఆటోమేటిక్గా లాక్ అయిపోతుంది. సో ఇది camera గురించి. సో ఇదేంటంటే లెన్స్ క్లీనింగ్ కిట్ అన్నట్టు. ఇది డస్ట్ ఉన్నా కానీ మనం ఎట్లా అంటే డస్ట్ వెళ్ళిపోతుంది. ఇది లెన్స్ మీద ఏమన్నా ఉన్నా కానీ తుడుచుకోవడానికి క్లాత్ ఇచ్చిండు. సో లిక్విడ్ కూడా ఇచ్చిండు మనకు. నెక్స్ట్ చూపించబోయేది ఏంటంటే గింబలు, RS3 gimbal ఇది. దీన్ని ఎట్లా కనెక్ట్ చేసుకోవాలో చెప్తా. ఇది బ్యాటరీ, దాన్ని చూసుకోవచ్చు, 2 పాయింట్లే ఉంది దీంట్లో. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ పిన్స్ ఉన్నాయి కదా. సో ఫస్ట్ మనం ఇక్కడ అన్లాక్ చేసుకోవాలి. అన్లాక్ చేసుకున్న తర్వాత ఇట్లా ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా లాక్ అయిపోతుంది. దాని కింద ఇది స్టాండ్ ఇస్తాడు. సో మనం ఇట్లా రైట్కి తిప్పడమే. దాని తర్వాత ఇది స్టాండ్ అన్నట్టు. దానికి సంబంధించిన బేస్ ప్లేట్ ఇది.
అన్న తర్వాత ఇది లాక్ చేసుకోవాలి. సో దీనికి ఇలా పెట్టుకోవాలన్నట్టు. అన్న తర్వాత దీన్ని అడ్జస్ట్ చేసుకోవాలి. camera పెట్టిన తర్వాత దీన్ని ఇట్లా అడ్జస్ట్ చేసుకొని కరెక్ట్ బ్యాలెన్సింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దానికి పవర్ బటన్ ఇక్కడ ఉంది చూసుకోవచ్చు. జస్ట్ ఒక 3 సెకండ్స్ హోల్డ్ చేసి పెట్టుకుంటే ఆన్ అయిపోతుంది. నెక్స్ట్ చూపించబోయేది ఏంటంటే DJI mic mini. ఇది రీసెంట్గానే తీసుకున్నాం. సో ఇప్పుడు దీంట్లో ఇప్పుడు ఏం లేదు. సో దీంతోనే రికార్డ్ చేస్తున్నాం. దానికి సంబంధించిన ట్రాన్స్మిటర్లు రెండు వచ్చినాయి దీనికి, ఒక రిసీవర్ వచ్చింది. సో విండ్ స్క్రీన్స్, సో దాని ఆడియో కేబుల్, దాని ఛార్జింగ్ సి టైప్ అన్నట్టు. సో మైక్ సౌండ్ కూడా చాలా బాగుంది అసలు. Next tripod. So మంచి క్వాలిటీ ట్రైపాడ్ ఇది. ఇమేజ్ చాలా బాగుంటుంది. ఇది గేర్ సిస్టమ్ ఉంటుంది దీనికి. ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ 0 1 2 3 1 2 వరకు ఉంది. ఇది అదేంటంటే దాని స్పెషాలిటీ ఏంటంటే, సో మనం 1లో పెట్టుకుంటే ఇప్పుడు camera దీని మీద పెట్టినప్పుడు సో అప్పుడప్పుడు ఇది లాక్ చేయకపోతే ఇట్లా డౌన్ అయిపోతుంది camera, లెన్స్ బ్యాలెన్స్ అవ్వక కింద ముందుకి ఇట్లా వెళ్ళిపోతుంది. సో ఇది ఉంది, ఇది గేర్లో పెట్టుకున్నామంటే ఫస్ట్ గేర్లో పెట్టినామంటే ఇది టిల్ట్ డౌన్ చాలా మెల్లగా స్లోగా అవుతుంది అన్నట్టు, ఏం ప్రాబ్లం లేకుండా. అండ్ మనం వీడియో తీసేటప్పుడు కూడా స్మూత్గా ఉంటుంది, జరుకు రాకుండా చాలా స్మూత్గా ఉంటుంది. అండ్ ఇంకా సెకండ్లో పెడితే ఇంకా కొంచెం హార్డ్ అయిపోతుంది అన్నట్టు, చాలా స్లోగా ఇట్లా మనం ఫాస్ట్గా అన్నా కానీ అది రాదు. సో మెల్లగా అనాలి దీన్ని ఇట్లా డౌన్కి. చూసుకోవచ్చు, నేను ఇట్లా అన్నా కానీ సో అది మళ్ళీ ఆటోమేటిక్గా స్ట్రైట్ అయిపోతుంది, చూసుకోవచ్చు. సో దీని కాస్ట్ వచ్చేసి 13,000, స్ట్రాంగ్ ఉంటుంది. సో నాకు ట్రైపాడ్లలో నాకు ఇదే బెస్ట్ అనిపించింది, ఎందుకంటే చాలామంది కూడా సజెస్ట్ ఇదే చేసారు. సో నెక్స్ట్ ఇది దాని హ్యాండిల్. సో ఇక్కడ ఇట్లా ఇట్లా ఫిట్ చేసుకోవడం అంతే. సో నెక్స్ట్ ఏంటంటే next LC light and stick light. ఇది RGB, మనకు అన్ని కలర్స్ వస్తాయి దీంట్లో, చూసుకోవచ్చు ఒకసారి. RGB light ఇది. సో ఇది దీని కాస్ట్ వచ్చేసి ఇది కూడా 13,000. సో ఒకసారి మనం ఛార్జింగ్ పెడితే ఇది ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ వస్తుంది ఇది.
సో నెక్స్ట్ హార్డ్ డిస్క్లు అండి ఇవి ఒక్కొక్కటి. ఇది 1 TB hard డిస్క్లు. ఇది card reader. So tough card పెట్టుకోవచ్చు, నార్మల్ కార్డు కూడా పెట్టుకోవచ్చు. డిజిటెక్ కంపెనీ. సో ఇది కూడా సేమ్, ఇది కూడా కార్డ్ రీడరే. ఇది నార్మల్ కార్డు పెట్టుకోవచ్చు. ఇది ఇందులో టఫ్ కార్డ్ లేదు ఆప్షను. సో ఇది మైక్రో కార్డు, మనం ఇందాక drone లో చూపించినాం కదా మైక్రో కార్డు. సో అది ఇది పెట్టుకొని వీడియో అంతా డంప్ చేసుకోవచ్చు అన్నట్టు. నెక్స్ట్ ఇది ఏంటంటే ఎల్ ప్లేట్. మనం ఈ గింబల్కి సపరేట్గా తీసుకున్నాం. ఇది ఎల్ ప్లేట్ అనేది. ఇది మనం రీల్కి తీసుకోవాలంటే ఇది దాన్ని ఫిక్స్ చేసుకోవాలి, కరెక్ట్ బ్యాలెన్సింగ్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫ్లాష్ ఇది. So old model flash. So దీంట్లో సెల్స్ బ్యాటరీస్, 4 బ్యాటరీస్. సో ఇదండి మనం ఎల్ఈడి లైట్స్ తీసుకున్నా. ఇది 2 తీసుకున్నా, ఒక్కటి వచ్చేసి 1500. ఇది 1000 వాట్స్ లైట్. వైట్లో వస్తుంది, వామ్లో కాకుండా వైట్లో వస్తుంది. ఇది చాలా బాగుంది లైట్లు.
చూసారు కదండి, ఇప్పటివరకు మా హస్బెండ్ చూపించాడు మా దగ్గర ఉన్న camera equipment అంతా. వీటి గురించి నాకు అంత డీటెయిల్స్ తెలియదు కాబట్టి సో తనైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు కాబట్టి మీకు చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేశాడు. మేము ఆల్రెడీ drone కొని ఆల్మోస్ట్ డిసెంబర్కి 2 years and camera తీసుకొని 1 year అవుతుంది. ఎవరి ప్రొఫెషన్ని వాళ్ళు గౌరవించాలి కాబట్టి సో మా హస్బెండ్ కూడా ఈ camera ని కానీ drone ని కానీ డైలీ షూట్ అయిపోయాక ఇంటికి వచ్చి మంచిగా క్లీన్ చేసుకుంటారు. మీరు చూసుకోవచ్చు, 2 years తర్వాత కూడా drone ఎలా ఉందో అలానే ఉంది. అండ్ ఆల్మోస్ట్ ఇప్పుడు మా దగ్గర ఒక 8 lakhs వరకు equipment ఉంది. సో ఈ 8 lakhs equipment మేము కొనడానికి చాలా కష్టపడ్డాం. ఇంకా కూడా చాలా చాలా ఎక్విప్మెంట్స్ ఉన్నాయి కొనేటి. సో camera ఫీల్డ్ అని అంటే అవి చూడడానికి చిన్న చిన్నగా ఉంటాయి కానీ వాటి కాస్ట్ మాత్రం చాలా చాలా ల్యాక్స్లలోనే ఉంటుంది. ఇంకా లెన్స్ ఉన్నాయి, చాలా చాలా ఉన్నాయి. సో అవి మేము కొన్నప్పుడు మళ్ళీ మీకు చూపిస్తాం. సో ఒక్కొక్కటి కూడా ఆపరేటింగ్ మళ్ళీ మీకు క్లియర్గా చూపిస్తాడు తను ఆపరేట్ చేసేటప్పుడు. ఇప్పుడు ఏంటంటే మొత్తం ఒక ఓవరాల్ equipment మొత్తం ఎంత ఏముంది అని చూపించడానికి మేము ఈ వీడియో చేసాము. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel Chinni Kanni's mom. ఇలానే ఇంట్రెస్టింగ్ వీడియోస్ చేస్తూ ఉంటాం. ఇంకా మీకు ఏమైనా వీడియో కావాలంటే మా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. And thank you for watching my video.